నవరాత్రుల్లో మొదటి రోజే శతాభిష నక్షత్రంలోకి శని. ఏ రాశుల వారికి కలిసొస్తుందంట? గ్రహాలకు అధిపతి శని. ఆ శని ఎప్పటికప్పుడు తన రాశినే కాదు, నక్షత్రాలను మారుస్తూ ఉంటాడు. ప్రస్తుతం కుంభరాశిలో శని సంచరిస్తూ పూర్వ భాద్రపద నక్షత్రంలో ఉన్నాడు. అక్టోబర్లో శని తన నక్షత్ర మండలాన్ని మార్చుకుంటాడు. శనిగ్రహం నక్షత్ర పరివర్తన అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగున గురువారం జరుగుతుంది. ఆ రోజు శతాభిష నక్షత్రంలోకి శని ప్రవేశిస్తాడు. అదే రోజు శారదీయ నవరాత్రులలో మొదటి రోజు. నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రి అమ్మవారిగా ప్రతిష్ఠించి పూజించే ఆచారం ఉంటుంది. నవరాత్రులలో శని నక్షత్రం మార్పు జ్యోతిష పరంగా చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ ఏడాది నవరాత్రులు అక్టోబర్ మూడవ తేదీ ప్రారంభమై అక్టోబర్ పదకొండవ తేదీ ముగుస్తాయి. మరుసటి రోజు అంటే అక్టోబరు పన్నెండున దసరా పండగ జరుపుకుంటారు. శని సంచారం వల్ల కొన్ని రాసుల వారికి అనుకూల ఫలితాలు, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు లభిస్తాయి. పంచాంగం ప్రకారం శని అక్టోబర్ మూడున మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలు కు శతాభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఆ నక్షత్రంలోనే ఈ ఏడాది డిసెంబరు ఇరవై ఏడు శుక్రవారం రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాలు వరకు ఉంటాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శతాభిష నక్షత్రానికి అధిపతి రాహువు. ఈ రాహువు నీడ గ్రహం మాత్రమే కాదు, చెడు చేసే గ్రహం కూడా. అటువంటి రాహువు నక్షత్రంలో శని సంచరిస్తాడు. శని శతాభిష నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల మేషం, మిథునం, సింహం, కన్యా, తులా, మకర, కుంభరాశి వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. వచ్చే ఏడాది మీన రాశిలోకి శని ప్రవేశిస్తాడు. మీన రాశికి అధిపతి బృహస్పతి. ఏలినాటి శని దాదాపు ఏడన్నరేళ్లు ఉంటుంది. కాబట్టి మీన రాశి వారికి రెండు వేల ముప్పైలో విముక్తి లభించనుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.